దేశంలోని కోట్ల కుటుంబాలకు ఉపశమనం కలిగించేలా పద్నాలుగు పాయింట్ రెండు కిలోల డొమెస్టిక్ ఎల్పీజీ సిలిండర్ ధరలు తగ్గే అవకాశం కనిపిస్తోంది. ఇటీవలి ఆహారం, నిత్యావసర వస్తువుల ధరలు పెరగడంతో మధ్యతరగతి కుటుంబాలకు నెలవారీ బడ్జెట్ నిర్వహణ కష్టంగా మారింది. ఈ నేపథ్యంలో గ్యాస్ ధరలు తగ్గుతాయనే సంకేతాలు రావడం పెద్ద ఊరటనిస్తోంది. వంట గ్యాస్ దాదాపు ప్రతి ఇంటిలో అవసరమైన ప్రాథమిక వస్తువు. ఎల్పీజీ ధరల్లో చిన్న మార్పు వచ్చినా అది నేరుగా కుటుంబ ఖర్చులను ప్రభావితం చేస్తుంది. అందుకే సిలిండర్ రేట్లు తగ్గితే నెలవారీ ఖర్చుల్లో పెద్ద మార్పు కనిపిస్తుంది. ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు డొమెస్టిక్ ఎల్పీజీ సిలిండర్ల ధరలను తగ్గించే అవకాశం ఉంది. అయితే ఖచ్చితమైన రేటు నగరాన్ని బట్టి మారవచ్చు. లోకల్ ట్యాక్స్లు, వ్యాట్, రవాణా ఖర్చులు కారణంగా ఈ తేడా ఉంటుంది. ప్రస్తుతం పద్నాలుగు పాయింట్ రెండు కిలోల డొమెస్టిక్ ఎల్పీజీ సిలిండర్ ధరలు చెన్నైలో ఎనిమిది వందల అరవై ఎనిమిది రూపాయల యాభై పైసలు, హైదరాబాద్లో తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు, కోల్కతాలో ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది, ఢిల్లీలో ఎనిమిది వందల యాభై మూడు, ముంబైలో ఎనిమిది వందల యాభై రెండు రూపాయల యాభై పైసలుగా ఉన్నాయి. నెలకు ఒక సిలిండర్ను ఉపయోగించే కుటుంబం వచ్చే నెల నుంచి ఏడాదికి కొన్ని వందల రూపాయలు ఆదా చేయవచ్చు. ప్రతి నెల రెండు సిలిండర్లు అవసరమయ్యే కుటుంబాలకు యాన్యువల్ సేవింగ్స్ ఇంకా ఎక్కువగా ఉంటాయి. ధరలు తగ్గటానికి ప్రధాన కారణం అంతర్జాతీయ ముడి చమురు ధరలు తగ్గటం. ఎల్పీజీ ధరలు ప్రపంచ ముడి చమురు ధరలతో లింక్ అయి ఉంటాయి. అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధరలు తగ్గినప్పుడు స్థానికంగా ఎల్పీజీ ధరలను తగ్గించడానికి అవకాశం కల్పిస్తుంది. ప్రభుత్వ పాలసీలు, సబ్సిడీ విధానాలు కూడా ధరలను స్థిరంగా ఉంచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. యుద్ధాలు, సరఫరా అంతరాయాలు, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు వంటివి సాధారణంగా చమురు ధరలను పెంచుతాయి. ఇటీవలి ప్రపంచ మార్కెట్లో కొంత స్థిరత్వం కనిపించింది. దీంతో ఈ మధ్య కాలంలో ఎల్పీజీ రేట్లు పెరగలేదు. అయితే అంతర్జాతీయ పరిణామాలను బట్టి చమురు ధరలు మళ్లీ మారవచ్చు. ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద ఉన్న కుటుంబాలకు తగ్గింపు ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ పథకం కింద అర్హత కలిగిన కుటుంబాలు ఇప్పటికే ఎల్పీజీ రీఫిళ్లపై సబ్సిడీ పొందుతున్నాయి. ఇప్పుడు బేస్ ధర తగ్గించడంతో మొత్తం రీఫిల్ ఖర్చు మరింత తగ్గుతుంది. గ్రామీణ, ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు దీనివల్ల చాలా డబ్బు ఆదా అవుతుంది. అయితే దీనిపై అటు ప్రభుత్వం నుంచి కానీ, గ్యాస్ కంపెనీల నుంచి కానీ ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ధరలు తగ్గినప్పటికీ ఎల్పీజీని జాగ్రత్తగా ఉపయోగించడం మంచి ఆలోచన. కొన్ని సాధారణ అలవాట్లు గ్యాస్ వినియోగాన్ని తగ్గించగలవు. ప్రెషర్ కుక్కర్లో వంట చేయటం వల్ల గ్యాస్ ఆదా అవుతుంది. అలానే వంట చేసేటప్పుడు మూత పెట్టడం వల్ల కూడా త్వరగా కుక్ అవుతాయి. హై ఫ్లేమ్ కంటే మీడియం ఫ్లేమ్ మంచిది. ఎందుకంటే హై ఫ్లేమ్ వంట వేగాన్ని పెంచదు, గ్యాస్ను వృధా చేస్తుంది.